హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం సబ్‌రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు విస్తృతంగా సోదాలు చేపట్టారు. సబ్‌రిజిస్ట్రార్ కార్యాలయ సిబ్బంది డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా చెల్లించాల్సిన రుసుము కంటే అధిక రుసుము వసూలు చేస్తున్నారనే సమాచారం మేరకు సోదాలు చేసినట్లు వరంగల్ ఏసీబీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా సబ్‌రిజిస్ట్రార్ కార్యాలయం లోపల ఉన్న నలుగురు డాక్యుమెంట్ రైటర్స్ వద్ద 96,870 రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు.
గత కొన్ని రోజులుగా సబ్‌రిజిస్ట్రార్ కార్యాలయం భీమదేవరపల్లిలో పనిచేస్తున్నటువంటి అధికారులు కరప్ట్ ప్రాక్టీసెస్ చేస్తున్నట్లుగా సమాచారం మేరకు గౌరవ డీజీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ఎస్ఆర్ఓ గారు మరియు సిబ్బంది డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా చెల్లించాల్సిన రుసుము కన్నా అధికంగా వసూలు చేస్తూ ఈ కార్యాలయానికి పని గురించి వచ్చే వారి దగ్గర నుండి అదనంగా డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా తెలిసింది. సర్ప్రైజ్ చెక్ చేసేటప్పుడు లోపల డాక్యుమెంట్ రైటర్స్ ఉన్నారు. ఆ డాక్యుమెంట్ రైటర్స్ దగ్గర 96,870 రూపాయలు దొరికినాయి. యాక్చువల్గా ఏ డాక్యుమెంట్ రైటర్ కూడా లోనికి అనుమతించవద్దు. ఎస్ఆర్ఓ గారి ఆదేశాల మేరకే వాళ్ళు లోపలికి వచ్చినట్లుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. వారి దగ్గర నుంచి డబ్బును సీజ్ చేసినాము. అలాగే కార్యాలయం కూడా తనిఖీ చేయగా 2023-24 సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ కూడా వాళ్ళు రిటర్న్ చేయలేదు, అప్పగించలేదు ఇంకా. అలాగే డాక్యుమెంట్ తీసుకునే, రిసీవ్ చేసుకునే దాని పక్కన ఎవరైతే ఏ డాక్యుమెంట్ ద్వారా, డాక్యుమెంట్ రైటర్ ద్వారా వాళ్ళు వచ్చి చేయించుకుంటున్నారో వాళ్ళ నేమ్స్ కూడా నమోదు చేస్తున్నారు. ఇది చట్టవిరుద్ధము. ఈ విధంగా పాల్పడుతున్నటువంటి వీరి మీద ఒక రిపోర్టు ప్రిపేర్ చేసి మేము సబ్మిట్ చేస్తాము. అలా ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఇప్పుడు అవినీతికి పాల్పడుతున్నారో వారిపైన మీ రిపోర్టు గవర్నమెంట్కి రాయడం జరుగుతుంది. అలాగే పబ్లిక్ ఒక అప్పీల్, మీ పనుల గురించి ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా కూడా వారు చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని మనవి. ఇంకా తనిఖీలు చేస్తున్నామండి. ఈ తనిఖీలలో తేలిన తర్వాత తెలుస్తుంది ఏం చేయాలనేది.
సార్, ఎంతమంది?
నలుగురు దగ్గర అండి.
నలుగురు. నలుగురు ఎవరు? పేర్లు చెప్పండి.